నమ్మించి మోసం చేసిన ప్రియుడి ఇంటి ముందు ప్రియురాలు చేపట్టిన దీక్ష 24 గంటలుగా కొనసాగుతూనే ఉంది. siddipet జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం రామేశ్వరంపల్లి గ్రామానికి చెందిన పల్లె శ్రీకాంత్ అనే యువకుడు పెళ్లి చేసుకుంటానని నమ్మించి తనతో కలిసి తిరిగాడని ప్రియురాలు పల్లె కవిత మీడియా ముందు వెల్లడించింది. 5 సంవత్సరాల క్రితం 2019లో siddipet లోని కోమటి చెరువు వద్ద పెళ్లి చేసుకుని పోలీస్ స్టేషన్ వెళ్లారు. అయితే అప్పటికి అబ్బాయి వయసు మైనర్గా ఉండడంతో ఇద్దరికి కౌన్సిలింగ్ ఇచ్చి 2 సంవత్సరాల తర్వాత పెళ్లి చేసుకోవాలని సూచించడంతో ఇరు కుటుంబాల సభ్యులు ఒప్పుకున్నారు. పోలీసులు చెప్పిన మాట ప్రకారం వయసు నిండిన తర్వాత 2022 నుంచి పెళ్లి చేసుకోవాలని అడిగితే మాట మార్చారని బాధితురాలు పల్లె కవిత వాపోయింది. ఎన్నిసార్లు అడిగినా కాదనడంతో నిన్న మంగళవారం నుంచి ప్రియుడు పల్లె శ్రీకాంత్ ఇంటి ముందు నిరసన తెలుపుతున్నట్లు చెప్పింది. ఏది ఏమైనా పల్లె శ్రీకాంత్ను పెళ్లి చేసుకునేంత వరకు తన నిరసన ఆపేదే లేదని ప్రియురాలు కవిత స్పష్టం చేశారు.
నా పేరు పల్లె కవిత, అబ్బాయి పేరు పల్లె శ్రీకాంత్. ఈ శ్రీకాంత్ అనే అబ్బాయి గత 6 సంవత్సరాల నుంచి నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పిండు. పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయిన తర్వాత వాళ్ళ అమ్మ నాన్న ఒప్పుకుంటలేరని చెప్పేసి అతను ఇప్పుడు అమ్మ నాన్న ఒప్పుకుంటలేరని చెప్పేసి అతను ఒప్పుకోవట్లేడు. అయితే మేము స్టేషన్కి వెళ్ళాం. స్టేషన్కి వెళ్తే 2 సంవత్సరాల వరకు ఆగమన్నారు. ఎందుకంటే అబ్బాయి మైనర్ అయినందున 2 సంవత్సరాలు ఆగమన్నారు. మేము 2 సంవత్సరాలు ఆగినాం. ఆగిన తర్వాత ఇప్పుడు చేసుకోమని చెప్పేసి అడుగుతున్నాం. అడుగుతుంటే అబ్బాయి వాళ్ళు అమ్మ నాన్న ఒప్పుకోవట్లేరు. అందుచేత మాకు న్యాయం జరగాలని మేము ఇక్కడ కూర్చున్నాం. నేను చేసుకుంటే ఇప్పుడు అబ్బాయినే చేసుకుంటా, లేకపోతే చనిపోతా. నిన్న నుండి చేస్తున్నాం సార్. నిన్న మధ్యాహ్నం నుంచి ఇప్పటి వరకు చేసినాం. పోలీసు వాళ్ళకి చెప్పినాం, వాళ్ళు ఏం రెస్పాండ్ అవ్వట్లేదు. ఏమన్నా అంటే టెంట్ తీసేయండి అని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని బెదిరించేస్తున్నారు. మళ్ళీ కేసు వేస్తామని చెప్పేసి అంటున్నారు. పోలీసుల నుంచి ఏ న్యాయం లేదు కాబట్టి మేము ఇలా చేయాల్సి వచ్చింది.